చాలా సినిమాలు పోస్ట్ పోన్ అయిపోతున్నాయి. కింగ్డమ్ సినిమా July 4 అన్నారు. ఆ హరిహర వీరమల్లు వస్తుందేమని చెప్పి పోస్ట్ పోన్ చేస్తారు. హరిహర వీరమల్లు వల్ల చాలా సినిమాలు పోస్ట్ పోన్ అవుతున్నాయి. అట్లా అంటే ఆ క్రేజ్ ఉంది కాబట్టి వేరే వాళ్ళు పోస్ట్ పోన్ చేసుకుంటున్నారు. ఇట్లాంటి రివ్యూవర్స్ ఫేక్ రివ్యూలు చెప్పినంత మాత్రాన సినిమాను ఆపుకోవాల్సిన అవసరం లేదు. ఆ ఫేక్ రివ్యూలు చూసి కూడా చాలామంది వెళ్ళరు.
అంటే అన్న, మూవీ లవర్స్కి ఇలా ఫేక్ రివ్యూస్ డబ్బులు తీసుకొని చెప్పి మోసం చేయడం ఎక్కడి వరకు కరెక్ట్ అంటారు?
100% రాంగ్ అన్న. ఇప్పుడు అట్లాంటి వ్యక్తిని బయటికి సోషల్ మీడియాలో పెడితే సోషల్ మీడియా చూసుకుంటుంది అన్న. వాళ్ళకి ఏం చేయాలో సోషల్ మీడియా చూసుకోండి. ఇప్పుడు బయ్యా సన్నీ యాదవ్ ఉన్నారు, ఆ అన్వేషణ మీద ఫేక్ వీడియోలు చేసిండు, సబ్స్క్రైబర్స్ అయితే తగ్గిపోయారు కదా, అన్వేషణకి సబ్స్క్రైబర్ పెరిగారు. సోషల్ మీడియా అందరూ చూస్తారు కదన్న, ఇది ఓటు హక్కులేగా అన్న. మనకు నాలెడ్జ్ ఉన్నప్పుడు మనకు ఎవరికైతే మంచి వ్యక్తి ఓటేస్తామో సబ్స్క్రైబర్స్ కూడా ఈ ఫేక్ కంటెంట్ క్రియేటర్ అంటే ఆడికి అన్సబ్స్క్రైబ్ చేసేస్తారన్న, రిపోర్ట్ కొడతారు కొంతమంది, ఇంకా స్ట్రైక్లు వేస్తారు, ఇట్లాంటివన్నీ చేస్తారు.
ఇప్పుడు ఒక కన్నడలో కానీ తమిళనాడులో కానీ ఇట్లా ఫేక్ రివ్యూ చెప్పే వాళ్ళ మీద కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళని లీగల్గా తీసుకుంటున్నారు. ఇప్పుడు తెలుగులో కూడా అట్లా తీసుకోవాలా ఫేక్ రివ్యూ చెప్పే వాళ్ళ గురించి?
అది ఫేక్ రివ్యూ అని ఆ ఒక్కళ్ళు చెప్తే అవ్వదు కదన్న. నిజంగా సినిమా ఇప్పుడు గేమ్ చేంజర్ మూవీ బాగుంది, కొంతమంది బాగోలేదు బాగోలేదు అన్నారు, అప్పుడు అదే వాళ్ళకి నచ్చలేదు అవ్వకూడదు. మళ్ళీ అదే వ్యక్తి ప్రతి సినిమాకి వచ్చి ఫేక్ రివ్యూలు చెప్పాడు అనుకోండి, అప్పుడు అది అవుతుంది. కోర్టు మూవీ ఉంది, super super duper hit movie అది, దాన్ని నెగిటివ్గా చెప్తే మాత్రం అప్పుడు అది ఫేక్ రివ్యూ అవుతుంది అన్న.
అంటే ఈ టమాటాలు ఇవ్వటాలు ఎలా చూడొచ్చు అన్న? 2 టమాటాలు, 3 టమాటాలు, 4 టమాటాలు అంటారు.
మరి అతను అప్పుడు అతను వేరే వాళ్ళకి టమాటాలు ఇస్తున్నారు కాబట్టి మనము కూడా ఆయన ఛానల్కి లేదంటే లైకులకి ఆ గుడి ముందు చెప్పులు చాలా మంది విడిచిపెడతారు, ఇన్ని చెప్పులు ఇన్ని చెప్పులు అని చూపించుకుంటే సరిపోతుంది అన్న.
Thank you.